తెలుగులోకి హీరోగా ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ కొట్టిన మలయాళం హీరో దుల్కర్ సల్మాన్. సీతారామంతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన దుల్కర్ ఆ తర్వాత లక్కీ భాస్కర్తో కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ కొట్టి మరింత దగ్గరయ్యాడు. ఈ సినిమాతోనే మొదటిసారిగా వంద కోట్ల క్లబ్లో చేరాడు. ప్రస్తుతం దుల్కర్ తెలుగులో రెండు సినిమాలు చేస్తున్నాడు. వాటిలో ఒకటి ఆకాశంలో ఒక తార. ఈ సినిమాకు పవన్ సాధినేని దర్శకత్వం వహిస్తుండగా జీవీ ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమా గ్లింప్స్ ఇటీవల విడుదలై ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచింది. గమనిక: మీ ఇచ్చిన సమాచారం ప్రకారం లక్కీ భాస్కర్ దుల్కర్ సల్మాన్ యొక్క తాజా చిత్రం. కానీ నిజానికి లక్కీ భాస్కర్ చిత్రం ఇంకా విడుదల కాలేదు. ఇది ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంది. ఆకాశంలో ఒక తార పేరుతో దుల్కర్ సల్మాన్ ఒక చిత్రం చేస్తున్నారని మీరు పేర్కొన్నారు. కానీ ఆ పేరుతో అతని చిత్రం ఏదీ ప్రకటించబడలేదు. ఆకాశవాణి అనే సినిమాకు దుల్కర్ సల్మాన్ నిర్మాతగా వ్యవహరించారు. కానీ అందులో హీరోగా నటించలేదు.